తినలేదు ఇంకా, నువ్వు తినిపిస్తావని వెయిటింగ్.
స్పెషల్ గెస్ట్ ఎంత స్లో మోషన్ వస్తుంది చూసిర్రా?
వచ్చిందండి వయ్యారి.
చూసారు కదా నేను ఎక్కడికి వచ్చాను, మగ్గం వర్క్ దగ్గరకు వచ్చాను. నేను ప్రజెంట్ పోచంపల్లిలో ఉన్నాను. మాకు కావాల్సిన లొకేషన్ ఇంకా దొరకలేదు, ఎత్తుక్కుంటాం రోడ్డున పడి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మీరే చూస్తారు తర్వాత. మిక్సింగ్ మిక్సింగ్ ఇప్పుడు మన సినిమా టాలెంట్ వాడాలన్నమాట, ఫ్రేమ్ మిక్సింగ్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అందరం కలిసి చంద్రముఖిలాగా ఇది నాకు ఇది నాకు ఇది నాకు ఇది నాకు అని షాప్ మీద దాడి చేసి కొనుక్కున్నాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ శ్రీరితిక. ఈరోజు నేను కారులో ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను చెప్పను. ఎందుకు చెప్పాలండి అంటే చెప్పకుండా చూపిద్దాం అని చెప్పి.
అబ్బా సాయిరామ్.
సో నాతో పాటు ఈరోజు కారులో ఒక స్పెషల్ గెస్ట్ ట్రావెల్ అవుతున్నారు అనమాట. అదెవరో కాదు,
హీరో హీరో హీరో
మా చందుగాడు అనమాట. సో మా చందుని తీసుకొని నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఇంకా మాతో పాటు ట్రావెలింగ్ ఎవరు జాయిన్ అవుతున్నారు, అసలు దేనికి వెళ్తున్నాం అనేది నేను చెప్తాను, కానీ ఇప్పుడు చెప్పను అనమాట. ఇంకొక పర్సన్ ఆవిడ ఆవిడ కూడా ఒక వివిఐపి, ఆవిడ కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఆమె రాలేదు. సో రోడ్ల మీద వెయిటింగ్ అవుతుందన్నమాట. చందు తిన్నావా?
తినలేదు ఇంకా, నువ్వు తినిపిస్తావని వెయిటింగ్. వెయిటింగ్
తినిపిస్తారు నీకు, తినిపిస్తారు నీకు, చిన్న పిల్లోడు తినిపిస్తారు నీకు.
చలి పెట్టింగ్
చలి పెట్టింగ్ వేసి ఆపుకోవచ్చు కదా. సో అది పరిస్థితి. ప్రస్తుతానికైతే ఒక ముఖ్యమైన పని మీద పోతున్నాం. ఏది? ఓకే, ముఖ్యమైన పని మీద పోతున్నాం. ఆ పని ఏంటి అంటే చెప్పను.
It's like పండగ
పండుగ అది కాబట్టి వెళ్తున్నాం. ఇంకొక ముగ్గురు యాడ్ అవ్వాలి. ఆ ముగ్గురు ముగ్గురిని తీసుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాము, ఆ పత్తాపారం ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. Thank you. Special guest ఎంత స్లో మోషన్ వస్తుంది చూసిర్రా?
వచ్చిందండి వయ్యారి.
లాకేసిన తీయలేదు దానికి. బాను హాయ్ చెప్పు.
నువ్వు అనిపించట్లేదు ఏందని చూస్తున్నా. ఏంటి ఫోన్ మారింది?
ఫోన్ మారింది అంటే వ్లాగ్ చేద్దామని ఫోన్ మార్చా. నా ఫోన్లో మనం వెళ్తున్న పనికి పత్తాపారం చేయాలి కదా, ఛార్జింగ్ ఉండాలి అందుకే.
బాగుందనా? నిజం బాగుంది.
ఓకే, అందులో వాటర్ లేదు. ఇగో ఇక్కడ ఉంది.
మా జర్నీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో నేను ఎక్కడికి వచ్చాను అన్నది మీతో షేర్ చేసుకోలేదు కదా, నాతో వచ్చిన వాళ్ళంతా ముందే కంగారుగా హడావిడిగా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చాను అన్నది మీకు ఫస్ట్ చూపిస్తాను. నేనైతే చెప్పను నా నోటితో, రండి. చూసారు కదా నేను ఎక్కడికి వచ్చాను, మగ్గం వర్క్ దగ్గరకు వచ్చాను. నేను ప్రజెంట్ పోచంపల్లిలో ఉన్నాను. సో ఇక్కడ మగ్గం మీద శారీస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి ఎలా రెడీ చేస్తారు అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్ గా కాలేజ్ డాక్యుమెంట్ కోసం ఇక్కడికి వచ్చాను. దాంతో పాటు నా నా యూట్యూబ్ లో బ్లాగ్ చేసి ఇక్కడ వర్క్స్ ఎలా నడుస్తాయి మీతో షేర్ చేసుకుంటున్నాను. లోపల అయితే పని జరుగుతుంది, వచ్చేయండి. ఇది మొత్తం ఇక్కడ ఏంటంటే మగ్గం వర్క్ నడుస్తూ ఉంది. సో దీనికోసం వచ్చేసి మేము కాలేజ్ లో ఒక డాక్యుమెంట్ లాగా రెడీ చేయమన్నారు. యాక్చువల్ గా డాక్యుమెంట్ కాదు, షార్ట్ ఫిల్మ్ లాగా. సో వచ్చి నేను ఆల్రెడీ మాట్లాడాను, మగ్గం వర్క్ అంతా రికార్డ్ చేసుకోవచ్చా అని, చేసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. ఇంకా కొన్ని ప్లేసెస్ కి వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా మగ్గం పైన different different type of designs ఎలా వీళ్ళు నేస్తున్నారు అనేది మేము ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాం అనమాట. మాకు కావాల్సిన లొకేషన్ ఇంకా దొరకలేదు, ఎత్తుక్కుంటాం రోడ్డున పడి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఒక మగ్గము ఒక పురిల్లు కావాలి, పాత ఇల్లు. అది దొరికే వరకు మా ఈ అన్వేషణ ఆగదు. అన్వేషణ వస్తున్నాం. మేము నలుగురం లేడీస్ వచ్చేసాము. నాతో పాటు మా ఫ్రెండ్ చందు గారు వచ్చాడు. కానీ ఎవరైతే ఇద్దరు అబ్బాయిలు మా గ్యాంగ్ లో ఉన్నారో వాళ్ళు బస్ లో వస్తున్నారు, వాళ్ళు ఇంకా రాలేదు, నలభై నిమిషాలు పడుతుందంట. ఈ లోపు మేము నారీ శక్తి లేడీ పవర్స్ మేమే ముందు లొకేషన్ సెట్ చేసి పెడతాం. నాకైతే ఈ లొకేషనే కావాలి. అక్కడ ఒక ఆమె సింగిల్ గా మగ్గం నేస్తుంది, ఆమెను అడుగుతా.
Rithika నాకు రిక్వెస్ట్ చేయడం వచ్చేసింది, అడగగానే ఆమె ఒప్పుకుంది కూడా. అసలు పాపం ఆమె పని డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి నో అంటారు అనుకున్నాను, కానీ ఒప్పుకుంది. Thank you aunty. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ ఏంది అంటే, అగో అక్కడ చూసిర్రు కదా, ఆ ఆ గుడిసెలాగా ఉన్న ఇల్లు తాలూ బ్యాక్గ్రౌండ్ యూస్ చేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు చెప్పాను, ఆ వీడియోలో మీరే చూస్తారు తర్వాత. మిక్సింగ్ మిక్సింగ్ ఇప్పుడు మన సినిమా టాలెంట్ వాడాలన్నమాట, ఫ్రేమ్ మిక్సింగ్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఇప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి, రండి అడుక్కుందాం. ఇది కూడా తీసుకోండి. పశువులు అంటే మాకు ప్రాణం, పొద్దుగాలు పొద్దుగాలు లెగుస్తాం. కాకపోతే కడగనీకి మాకు హైదరాబాద్ లో పశువులు లేవు, మమ్మల్ని మేమే కడుక్కుంటాం. ఆ తర్వాత రోడ్డును పడతాం, అక్కడ మామ మంచి సీరియస్ గా ఉంది రా, తర్వాత చూసుకుందాం. కట్ట తీసుకొని నేనే పోయి కొడితే కొట్టండి కానీ ఐదు నిమిషాలు అయితే ప్లేస్ ఇవ్వండి అంట. మా అమ్మ నా కోసం ఇప్పుడు నేను చేసే షార్ట్ ఫిల్మ్ లో యాక్ట్ చేస్తది. నేను అడిగినా ఓకే చెప్పింది, ఇప్పుడు చేస్తుంది నాతో పాటు.
ఫైనల్ గా మీరు మీరు
చేస్తావు కదా నాతోని?
చేస్తలే.
మా కాలేజీలో వేస్తా, పెద్దగా వేస్తా. ఈ మా అమ్మ మాకు హెల్ప్ చేసింది, ఈ ఇల్లంతా చూపించి ఈ ఇల్లు షూటింగ్ చేసుకొని ఇచ్చింది అని చెప్పి, సరేనా?
ఎయ్. సరే అమ్మా.
ఈడ హోటల్ ఉందా?
హోటల్ ఇక్కడ ఊళ్ళో ఉంది.
ఊర్లో ఉంటే మధ్యాహ్నం అందరికి భోజనాలు నేనే తెప్పిస్తా, సరేనా?
సరే.
వంట చేసినావా?
చేసిన తినండి.
అది రాత్రికి రాత్రి తిందులే.
ఇప్పుడు తినాలి నువ్వు. మీరు అందరూ దోసకాయ పచ్చడి, వంకాయ కూర.
ఆ మామ చూసినా వీళ్ళు ఇట్లా గట్టిగా ఉన్నారు, మనం సిటీలో ఉండేమో.
ఏం గట్టి అమ్మా, ఇవన్నీ మొక్కలు లేస్తలేవు ఏదో.
నొప్పులు వస్తున్నాయా?
ఆ
బాగాలేదంట. మాకు ఇప్పుడే వస్తలే కాళ్ళు చేతులు.
నిజమ్మా, లేస్తలేవు కాళ్ళు.
ఇగో మా మొహాలు గుర్తుపెట్టుకో, ఫ్యాషన్ డిజైనర్లు అయినా వీళ్ళు కానీ చీరలు కుట్టి నీకు పంపించలేదనుకో కాలేజీకి లెటర్ రాయి.
సరే.
ఇదిగో ఇదే నా లుక్. ఇక్కడికి వచ్చినా నాకు కష్టాలు తప్పట్లేదు. ఇదే కాటన్ చీర, ఇయే నగలు, జ్యువెలరీలు, బొట్లు, కుంకాలు.
సో మా వాళ్ళ కోసం నేను ఈ అవతారం ఎత్తాను అనమాట. అండ్ మా లొకేషన్ వచ్చేసి పోచంపల్లిలో ఇదిగో ఇలా ఉంది. ఆవులు, చెట్లు, ఇంకా ఓల్డ్ టైప్ ఆఫ్ హౌస్, ఇవన్నీ మేము బ్యాక్గ్రౌండ్ గా తీసుకున్నాం అనమాట. అండ్ మా అమ్మగారు అయితే సిన్సియర్ గా బుట్టలు అల్లుకుంటున్నారు. ఇందాక మీరు చూసారు కదా, మేము ఈ గెటప్ లోకి రాకముందు ఆల్రెడీ మధ్యాహ్నం వరకు షూట్ చేసాము, లంచ్ కూడా అయిపోయింది. సో నెక్స్ట్ సీన్ ఏం చేద్దామని చెప్పి కూర్చొని మాట్లాడుకుంటూ ఈలోగా ఒకసారి మీకు హాయ్ చెప్దామని మేము ముందుకు వచ్చేసాను. నా జీవితంలో సార్ ఇంత దరిద్రగుట్టు షార్ట్ ఫిల్మ్ చేయడం అనేది పెద్ద బొక్కేపారం.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఎందుకు అట్లా చేసురా?
రితిక రితిక వాటర్ తాగుతావా?
లస్సీ తాగు.
వాడే కల్ప్రేట్ అడు చూపి మొత్తం మొత్తం పేరుకేమో వయసు మొత్తం ఫినిష్ అవ్వాలి, కానీ మొత్తం అందరిని నవ్వించి నవ్వించి షార్ట్ ఫిల్మ్ అవ్వనివ్వకుండా చేస్తున్నాడు.
తాగు, చల్లబడు చల్లబడు. కాదు కాదు, ప్రొడ్యూసర్ నేనే
ఇట్లా చేసిందని చేతికి బొక్క పెట్టారు, చేతికి బొక్క పెట్టారు.
నేనే అంతా తనకి దగ్గరుండి చేపిస్తున్నా.
ఇది ఫరా మ్యామ్ చూడాలి కాబట్టి యూట్యూబ్లో రావాలి.
అసలు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అక్కడ,
వాడే మా కెమెరా మేము ఆడు కూడా ఫ్రస్ట్రేట్ అవుతుండే ఆఖరికి.
single take artist, single take artist.
నేను నేను
ఎరా చెప్పలేదు మనం.
షార్ట్ ఫిల్మ్ తీద్దాం అంటే రోడ్ల మీద నన్ను పిచ్చి కాగా లడ్డు, మిఠాయి, కొబ్బరికాయ అంటున్నారు. నేనే కర్త కర్మ క్రియ. షార్ట్ ఫిల్మ్ ఏమన్నా ఎడిటింగ్ లో చెడగొడితే చంపేసేయండి వీడిని.
రెమ్యూనరేషన్ ఎంత గైస్? ఇప్పుడు లీక్ చేద్దాం. రెమ్యూనరేషన్ ఎంత రితిక?
అంటే అది
So come on.
How much do you earn through YouTube?
నా కారుకి Diesel కూడా ఇవ్వలేదు సార్, వీళ్ళు రెమ్యూనరేషన్ ఇస్తారంట. అగో నా కారు అక్కడ పడుంది పాపం,
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, యూట్యూబ్ యూట్యూబ్కి
ప్రొడ్యూసర్ని పట్టుకోండి.
చెప్పకూడదు అది సీక్రెట్.
మా ప్రొడ్యూసర్ మా షార్ట్ ఫిలింకి
ఇప్పుడు చెప్ప కెమెరా నేనే ప్రొడ్యూసర్.
Vice captain,
కాకపోతే ఆయన డబ్బులు మాత్రమే
కాకుండా ఇప్పుడు వరకు డబ్బులు ఇవ్వలే ఇంకా.
producer, vice captain అన్న.
ఖర్చు పెట్టిస్తుంది.
మాత డబ్బులు ఖర్చు పెడుతూ వీడు ప్రొడ్యూసర్ అంట. చెయ్యి కోసుకున్నానని చెప్పి ఏం పని చేస్తలేడు, షార్ట్లు చేస్తుంటే చెడగొడుతున్నాడు.
గైస్, ఇంకో ఇంకొక ఇప్పుడు.
ఒక అమ్మాయి నో అని నన్ను చెయ్యి కోసుకున్నాడు.
పువ్వు కూడా పట్టుకున్నాడు.
సెవెన్ లెవెన్ అయింది, షూటింగ్ ఫినిష్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయింది. రెండు గంటలు ఏం చేసినామంటే షాపింగ్ చేసాం అందరం కలిసి.
Shopping,
చంద్రముఖిలాగా ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు అని ఒక షాప్ మీద దాడి చేసి కొనుక్కున్నాం. ఆ షాప్ లో వీడియో తీస్తే
ikat print, Kalamkari, Mangalagiri.
వాడు కొట్టేటట్టున్నాడు మమ్మల్ని, అందుకే అక్కడ వీడియో తీయలేదు. సో మా వ్లాగ్ అయిపోయింది, మా షార్ట్ ఫిల్మ్ అయిపోయింది, మా షాపింగ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇదే మా జర్నీ. బాయ్ బాయ్. ఆ వెనకాల ఉన్న మాడముఖాలు కూడా చూపి.
Bye bye.
Bye.